నిజాయితీగా భార్యను ప్రేమతో చూసుకుంటేనే చాలు. ఆ ప్రేమ నిన్ను తన గుండెల్లో మకుటం లేని మహారాజులా నిలబెడుతుంది. ఆ ప్రేమేగా నీకు అన్ని సేవలు చేయిస్తుంది మనస్ఫూర్తిగా. అవసరమైతే తల్లిలా లాలిస్తుంది, స్నేహితురాలిలా సలహాలిస్తుంది. అసలు మనకు ఆకలని తెలియకముందే ఆమె అన్నపూర్ణాదేవి అవుతుంది. ఇలా తనకు తానే మనకు తనని అర్పించుకుంటుంది. ఇది మనము గుర్తించక తనని కష్టపెడితే ఇకన ఆ కుటుంబాన్ని ఎవ్వరూ కాపాడలేరు. ఆఖరికి భగవంతుడు కూడా ఏమీ చెయ్యడు. ఆ కష్టం అనుభవించడమే సులభం అనిపిస్తుంది వినడం కన్నా. అటువంటి అధోగతి పాలవుతారు ఇల్లాలిని కష్టపెట్టిన వాళ్ళు.